ఎనభై మున్నూరు రూపాయలు, పది రూపాయలు, నలభై, యాభై, అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై.
Four sixty.
నూట యాభై, నూట యాభై, నూట యాభై, యాభై, అరవై, నూట డెబ్బై, ఎనభై, తొంభై, మున్నూరు మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, నాలుగు, పది రూపాయలు, నలభై,
Two fifty. Three hundred.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు అవి భద్రనవి.
యాభై, అరవై, డెబ్బై, ఎనభై, ఐదు వందలు, ఐదు వందలు,
పాంచ్ సౌ.
నూట పది, నూట యాభై, డెబ్బై, ఎనభై, నూట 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 యాభై, అరవై, నూట అరవై,
One sixty.
అరవై, డెబ్బై, ఎనభై, మున్నూరు, పది, ఇరవై, ముప్పై, మున్నూట నలభై, యాభై, అరవై, మున్నూట డెబ్బై, మున్నూట డెబ్బై, మున్నూట డెబ్బై, మున్నూట డెబ్బై, ఎనభై, మున్నూట ఎనభై, తొంభై, మున్నూట తొంభై, మున్నూట తొంభై, మున్నూట తొంభై, మున్నూట తొంభై, మున్నూట తొంభై, మున్నూట తొంభై,
Three ninety.
నూట యాభై, డెబ్బై, ఎనభై, మున్నూరు, పది, ఇరవై, ముప్పై, నలభై, మున్నూట నలభై, మున్నూట నలభై, మున్నూట నలభై, మున్నూట నలభై, మున్నూట నలభై, మున్నూట నలభై ఎంజిఆర్ మూడేపా నూట నాలుగు, ఇన్నూరు, ఇన్నూట పది, రూపాయలు, నలభై, ఇన్నూట యాభై, ఇన్నూట అరవై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై. అది అది భాషదా ముప్పై ఏడు, ఆ ముప్పై ఏడు, మున్నూరు, మున్నూట పది, నలభై, నలభై, యాభై, అరవై, మున్నూట డెబ్బై, మున్నూట డెబ్బై, అరవై, నూట యాభై, అరవై, డెబ్బై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, మున్నూరు, మున్నూరు రూపాయలు.
Three hundred.
రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. నా ఒక విషయం, నా రెండు నిమిషాలు ఈ తక్షణ నందక విషయంలో రెండు నిమిషాలు మాట్లాడుతున్నా, ఓపికగా వినండి. ప్రతి రైతు వినాల్సిన మాట ఇది. ఎందుకంటేనా నా మా తక్షణ నందక వల్ల ఎవరన్నా మోసపోతున్నారంటే మాకు కూడా బాధాకరం. ఎవరు మోసపోరు, అదే ఆ నమ్మకం మాకుంది. వెయ్యి మంది మా దగ్గర కొంటుంటే వెయ్యి మంది కూడా ఒక్కరు కూడా నెగిటివ్ కామెంట్లు అయితే చేయలేదన్నా, బాగుంది, సూపర్గా పనిచేస్తుంది అనే వాళ్ళే కానీ ఒక్కరు కూడా నా బాగాలేదన్నా, మాకు రిజల్ట్ రాలేదు, ఎందుకు మీరు ఇలా మోసం చేస్తారని ఒక్కరు కూడా లేదు వెయ్యి మందిలో. నేను ఏమంటానంటే మీరు నా మీరు కూడా కొనేటప్పుడు మాకు ఫోన్ చేస్తారు, మేమైతే చెప్పేస్తాం నా బాగుంది నా బాగుంది రిజల్ట్ అంటాం. మీరు కొని వాడకన్నా ఎవరన్నా తక్షణ కొన్న వాళ్ళు పది మందిని అడిగి రిజల్ట్ బాగుంది సూపర్ ఉంది అంటేనే కొనండి ఈ తక్షణ నందకా. కానీ ఈ పది మందిలో ఒక్కరైనా నా బాగాలేదు పర్లేదు అన్నా కూడా తక్షణ నందకైతే కొనకన్నా. మీకు నచ్చితేనే కొనండి, లేకపోతే లేదు, బలవంతం ఏం లేదు. దీనికంటే ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, మంచి రిజల్ట్ వచ్చేవి కూడా ఉంటాయి. వెతికితే మీరు ఓపికగా వెతికితే ఇంకా మంచివి కూడా ఉంటాయి. అంటే మా వస్తువులే కొనండి అని మేము చెప్పలేదన్నా. రైతు అయితే ఏడ సంతోషంగా ఉంటే ఆడే దేశం బాగుంటుందన్నా. ఇప్పుడు మన వస్తువు నాకే అనుకోండి, నాకు నచ్చింది నేను చేస్తాను, కానీ ఎవరో చెప్పింది విని చేయను కదా, నాకు నచ్చింది పక్కన పెట్టేసి. అలా మీరు కూడా అంతే, మీకు నచ్చిందే చేయండి. అలానే మేము బలవంతం ఏం లేదన్నా, మాది తక్షణాన్ని కొండి అని కానీ మీరు అడిగి కొనాలనుకుంటే పది మంది రైతులను అడిగి రిజల్ట్ బాగుంటేనే కొనండి, అంతే.
ఇప్పుడు రిజల్ట్ పది మందిలో ఒక్కరికి రాలేదంటే మేము కూడా ఆలోచిస్తున్నాం, నీకు ఎందుకు రాలేదు, ఈ తొమ్మిది మందికి ఎందుకు వచ్చిందంటే ఆయన ఏమన్నా తప్పు చేశాడా, నా ఎట్లా కొట్టుకోవాలి, ఇంత వాడాలి అని మేము ఇంకోసారి వచ్చి చూసి చెప్తాము. ఈ పది మందిలో ఏడు మందికి ఎనిమిది మందికి కూడా రిజల్టే రాకుంటే అసలు మేము ఎందుకు ఇది దీని గురించి ఎందుకు చెప్ చెప్తాము తక్షణ నందక గురించి. ఈ కంపెనీ వాళ్ళు ఫోన్ చేసినా ఇదైతే రిజల్ట్ రాలేదు, మేమైతే యూ మేమైతే మేము ప్రమోట్ చేయము అని చెప్పేస్తాం వాళ్ళకి. ఇంకా కొంతమంది ఏమంటే ఇది తక్కువని మీరు అమ్మేస్తున్నారు, రైతులు కొనేస్తున్నారు తక్కువని అంటున్నారు. ఇప్పుడు పంట చేతికి రావాలంటే పది రూపాయలు పెట్టినా వస్తుంది, పదివేలు పెట్టినా వస్తుంది అన్నప్పుడు పదివేలు పెట్టి కొంటాం. కానీ ఈ పది రూపాయలు పెట్టుకొని లాస్ ఎందుకు అవుతాం? ఇప్పుడు ఎదిగిన చెట్టుని తక్కువ ధరకి కొనుక్కొని లాస్ చేసుకునే కంటే అదేదో పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువే పోనీలే అని మంచి మందులే కొట్టుకుంటాం. అలా నేను అంటున్నా తక్షణ విషయంలో అయితే అడిగి కొనుక్కొని అడిగి తెలుసుకొని కొనండి. ఏదో మేము చెప్పి మాకు ఫోన్ చేసి మేము చెప్పినట్టు కొనకండి. ఎందుకంటే చాలా మాకు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే రైతుల పరంగా కాదు, వేరే వాళ్ళ పరంగా ఎవరో ఈ నచ్చని వాళ్ళు ఏదేదో పెడుతున్నారు. పక్క ఛానల్లో కూడా, పక్కన యూట్యూబ్లో కూడా వాళ్ళని అడుగుతున్నారు, వేరే వాళ్ళని అడుగు చెప్తున్నారు. అంతేందుకు మన ఫ్రెండ్ దగ్గరికే, నా ఫ్రెండ్ దగ్గరికే పోయి చెప్పినారంట. వాడైతే తక్షణం ఈసారి ముందుసారి పెట్టినాడు, ముందు వాడలేదు, ఈసారి వాడినాడు, రిజల్ట్ బాగుంది, వాని దగ్గరికి పోయి చెప్పినారంట. ఈ తక్షణ వాళ్ళు ఏం ఉపయోగము ఏం లేదు ఇది ఇది అని. కానీ వాళ్ళకి తెలియదు వీడు తక్షణ వాడినాడని. నా మన దగ్గర ప్రొడక్ట్లు ఏమంటే చాలామంది అడుగుతున్నా, నా చెట్లు చచ్చిపోతున్నాయి, మొలకలు వస్తాయా, నా మచ్చలు పడిపోయినాయి మొలకలు వస్తాయా, నా చెట్టు ఆకులన్నీ రాలిపోయినాయి ఇవి వస్తాయా. నా మన దగ్గర తక్షణ ఎందుకు పనిచేస్తుందంటే పూత రాలకుండా పక్క కొమ్మలు కొంచెం పెరిగి మంచి గ్రోత్ వస్తుంది, అంటే చెట్టు పెరుగుతుంది. ఈ నందక అనేది కాయ సైజుకి షైనింగ్కి మాత్రమే. ఈ రెండు ఎందుకు పనిచేస్తుంటే దీనిలో మాత్రమే పనిచేస్తాను, ఇంకా వేరే రిజల్ట్కి అయితే మనకు తెలియదు, నా అంత నాలెడ్జ్ కూడా నాకు లేదు. ఇంకా thanks నా నా ఈ బాధ విన్నందుకు. ఇది బాధే అనుకో, ఎందుకంటే నాకైతే మేము ఇంత చేస్తున్నా కూడా పక్కన వాళ్ళు ఎందుకు వచ్చి మాకు నెగిటివ్ చూస్తున్నారో అర్థం కాలేదు. రైతులైతే కాదు, రైతులైతే వాడిన వాళ్ళు ఎవరైతే మన దగ్గరికి వచ్చినా బాగలేదనా అన్నోళ్ళు లేదు. సూపర్ ఎక్సలెంటే మన రిజల్ట్ అయితే. Thank you, నమస్తే.